హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి కోడిగుడ్డు కొట్టిపోసిన కూర. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇదిగోండి, మనకు కావాల్సిన పదార్థాలు: 6 కోడిగుడ్లు, 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనం వంటలోకి వెళ్ళిపోదామండి. మనం బాండి పెట్టుకొని ముందుగా ఆయిల్ వేసుకోవాలి. మనం ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, 2 రెబ్బల కరివేపాకు, బాగా వేయించుకోవాలి ఉల్లిపాయలు. పసుపు, మూత పెట్టుకోవాలి కాసేపు. ఇప్పుడు మనం మూత తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం మళ్ళీ వేగేదాకా ఇట్లాగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం వేయించుకోవాలి. ఇది కూడా ఒక నిమిషం అర నిమిషం వేగిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి, నీళ్ళు. ఇప్పుడు మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి, నీళ్ళు కాస్త మరగాలి. ఇప్పుడు మూత తీసుకొని బాగా ఉడికిపోయిందండి. మనం గుడ్ని యాడ్ చేసుకోవాలి, కోడిగుడ్ని.
ఇప్పుడు మనం లైట్గా తిప్పుకోవాలి. సేమ్ చేపల పులుసు లాగా అనమాట ఇది కూడా. ఇప్పుడు మనం చికెన్ పొడి చల్లుకోవాలి. చికెన్ పొడి మసాలా లైట్గా, ధనియాల పొడి లైట్గా, ఫైనల్లో కొత్తిమీర. మళ్ళీ ఇలా కలుపుకొని ఒక నిమిషం, అర నిమిషం మనం ఇప్పుడు మూత పెట్టుకోవాలి ఒక 2 నిమిషాలు. కూర అయిపోతుందండి, ఉడుకుతుంది. బా చూసారా, చక్కగా కుక్ అయిపోయింది. కోడిగుడ్డు కొట్టిపోసిన కూర పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. శుభ్రంగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో వడ్డించుకొని తింటే అమోఘంగా ఉంటుంది. పొయ్యి కట్టేసుకుందాం. చూడండి, కోడిగుడ్డు కొట్టుపోసిన కూర, వైట్ రైస్.
అంతేనండి. చూసారా, కోడిగుడ్డు కొట్టిపోసిన కూర, వైట్ రైస్ ఇందులో వడ్డించుకుని తింటే అమోఘంగా ఉంటుంది. ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.